ఇక కథలోకి వెళ్తే, నీ నేటివ్ ఎక్కడా అంశు అని అడిగాడు. అస్సలంటే అస్సలు ఊహించలేదు అంశు దేవ్ నుండి ఆ క్వశ్చన్. అసలు ఎప్పుడు వాళ్ళ మధ్య ఆ టాపిక్ రాకూడదు అనుకుంది. ఎందుకు దేవ్ అని అడిగింది తన టెన్షన్ను బయట పెట్టకుండా. క్యాజువల్గా అడిగాను. నువ్వు అసలు హైదరాబాదీలాగే ఉండవు. ఇంకా నిన్న నైట్ నువ్వు పప్ప అనడం, నీ స్లాంగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా నీ ఫేస్ కట్స్ నార్త్ ఇండియన్స్లా ఉంటుంది. హిందీ కూడా ఫ్లూయెంట్గా వచ్చు నీకు. సో నువ్వు తెలుగు అమ్మాయివైతే కాదు. ఎక్కడా నీ నేటివ్ అనేది తెలుసా నీకు అని అడిగాడు నార్మల్గా. ఆ చూపులో మాటల్లో అనుమానం లేదు. జస్ట్ తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ మాత్రమే ఉంది అని గమనించిన అంశు, ఏమో నేను ఎక్కడ పుట్టానో ఎలా పెరిగానో తెలీదు. ఊహ తెలిసాక ఇలా హోమ్స్లో మాత్రం ఉన్నాను. తర్వాత అక్కడ వాళ్ళని పద్దెనిమిది సంవత్సరాలు దాటాక బయటకు పంపిస్తే ఇలా మరొకటి వెతుక్కుంటూ వచ్చేశాను అని చెప్పింది. తన కళ్ళల్లో సిన్సియారిటీ అయితే కనిపిస్తుంది దేవ్కు. కానీ ఒప్పుకోలేడు అది మాత్రం నిజమని. ఎందుకంటే అంశు మూడు వందల రూపాయల బట్టల్లో కూడా చాలా రాయల్గా కనిపిస్తుంది. ఎక్కడ ఎలా మసులుకోవాలో తనకి తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదు. తన నడవడికలో హుందాతనం తెలుస్తుంది. చిన్నప్పటి నుండి అనాథగా పెరిగిన ఓ అమ్మాయికి ఇవన్నీ ఆశ్రమం నుండి దక్కాయి అంటే నమ్మశక్యంగా అనిపించలేదు దేవ్కు. ఆ రోజు నైట్ కూడా అక్కడే స్పెండ్ చేశాక తర్వాతి రోజు ఉదయం అదే యాచ్లో ఎయిర్పోర్ట్కి అక్కడి నుండి హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. ఆపై అంశుని శైలు వాళ్ళ ఇంట్లో వదిలి తను కూడా ఇంటికి వెళ్ళాడు. స్టూడియోకి వెళ్ళిన కొడుకు వెంటనే తిరిగి వచ్చేసరికి ప్రతిభ ముఖంలో అయోమయం. అప్పుడే వచ్చావే కన్నా అని అడిగిన ఆమెతో, మళ్ళీ వెళ్తాను ప్రతిభ గారు, చిన్న పనుండి వచ్చాను అని చెప్పి రెడీ అయ్యి మాయ దగ్గరకు వెళ్ళడానికని లోహిత్కి కాల్ చేసి ఇంటి బయటకు దారి పట్టాడు. అయితే దేవ్లో ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందేమో అని తెలుసుకోవడానికి స్టూడియో మేనేజ్మెంట్కి కాల్ చేసిన ఆమె వాళ్ళని అడగ్గా అక్కడి నుండి తెలుసుకున్న విషయం ఏంటి అంటే దేవ్ స్టూడియోకి వచ్చి నెల పైనే అయిందని. అది విన్న ప్రతిభ షాక్ అయింది. మరొక వైపు బెడ్పై బోర్లా పడి విసుతో మాట్లాడుతున్న శైలు కళ్లకు రూంలోకి అడుగు పెడుతూ కనిపించింది అంశు. ముఖం మీద నునిసిగ్గుతో లోపలికి వచ్చిన తనని చూసి, నేను తర్వాత కాల్ చేస్తాను విషు, ఉంటాను బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసి అంశు దగ్గరకు వెళ్ళింది. ఏదో మాట్లాడబోయి అంశు చేతికి ఉన్న రింగ్ చూసి, యాక్సెప్ట్ చేసావా అని అడిగింది ఆశ్చర్యంగా. నీకు ముందే తెలుసా అన్నట్లు చూసింది అంశు.
శైలు నీళ్లు నములుతూ, అంటే అది దేవ్ నిన్ను ప్రేమిస్తున్నట్లు తెలుసు కానీ ప్రపోజ్ చేస్తున్నాడు అని తెలీదు అని చెప్పింది. అంటే అన్నీ తెలిసి కూడా నువ్వు నా దగ్గర దాచావా అని అడిగింది అంశు కోపంగా. అబ్బా, నీకు దేనికి కోప్పడాలో కూడా తెలీదు. అప్పుడు నేను దాచాను కాబట్టే కదా ఇప్పుడు ఇంత సర్ప్రైజ్ అయ్యావు అంది. అది నిజమే అనిపించి, మొన్న నా బర్త్డే అప్పుడు సర్ప్రైజ్ చేశాడు అని చెప్పగానే ఈసారి షాక్ అవ్వడం శైలు వంతైంది. నాకు కూడా చెప్పలేదు కదూ అంటూ ఏడుపు ముఖం పెట్టిన శైలు పక్కన కూర్చొని శైలు చేతిని తన చేతుల్లోకి తీసుకొని, తనకి కూడా నేనేమీ చెప్పలేదు శైలు. మరి ఎలా తెలిసింది అడిగింది. నా సర్టిఫికెట్స్లో చూశాడంట. తన అన్ని వివరాల కోసం కనుక్కొని అంశుని ఇంత సర్ప్రైజ్ చేసిన దేవ్ అంటే అభిమానం ఏర్పడింది శైలుకి. ఎలా అనిపించింది తను ప్రపోజ్ చేస్తే అని ఎక్సైట్ అవుతూ అడుగుతున్న శైలు వైపు చూసి సిగ్గుపడింది. అంతకంటే ఎక్కువ ఆనందపడింది. You know what Shailu, దేవ్కి ఎందుకు ఏ పాయింట్ దగ్గర అట్రాక్ట్ అయ్యానో నాకు తెలియదు, కానీ నా చాయిస్ తప్పు కాదు అని తను ఎవ్రీ సెకండ్ ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు. నా నమ్మకాన్ని తను ఎప్పుడూ దూరం చేసుకోడు. I trust him before I love him Shailu అని చెప్పింది మైమరుపుగా. అంశు ఫేస్లో ఇప్పుడు కనిపిస్తున్న హ్యాపీనెస్ మునుపెప్పుడు చూడనిది. శైలుకి కూడా సంతోషంగా అనిపించింది. ఎక్కడ సర్ప్రైజ్ చేశాడు అని అడిగింది. అంశు బైక్తో మొదలైన తమ ప్రయాణం పడవతో పూర్తి అయింది అని అన్నీ వరుసగా చెప్తుంటే సడన్గా అడిగింది శైలు, మీ ఫస్ట్ కిస్ అయ్యిందా అని. దాంతో అంశుకి తానే దేవ్కి కిస్ అడగటం గుర్తుకు వచ్చి తను ఇవ్వకుండా తప్పించుకోవడం, ఆపై తనని శారీలో చూసి అతని ఇబ్బంది అవన్నీ వరుసగా గుర్తొచ్చి నవ్వు చేరింది ముఖంలో. హే, కిస్ గురించి అడిగితే నవ్వుతావేంటి అని అడిగింది శైలు అయోమయంగా. హా అది అని నసికి లేదు అన్నట్లు తలూపింది అంశు. నిజమా? నిజం చెప్పు, నువ్వే పర్మిషన్ ఇవ్వలేదు కదా అన్నయ్యకు అని అడిగింది శైలు ఉరిమి చూస్తూ. అక్కడ జరిగింది రివర్స్ అని చెప్తే తన పరువు పోతుందని అర్థమై ఏమీ చెప్పకుండా తప్పించుకుంది ఫ్రెష్ అవ్వాలి అని అంటూ. మరొక వైపు దేవ్ కోసం స్టూడియో మేనేజ్మెంట్కి ఫోన్ చేసి దేవ్ పెర్ఫార్మెన్స్లో ఇంప్రూవ్మెంట్ కోసం అడిగిన ప్రతిభకు అటు నుండి దేవ్ స్టూడియోకి వచ్చి నెల రోజులైందని చెప్పిన వాళ్ళ సమాధానానికి ప్రతిభకు చిన్నపాటి హార్ట్ అటాక్ వచ్చిందనే చెప్పాలి. ఏం మాట్లాడుతున్నారు మీరు? దేవ్ త్రీ డేస్ బ్యాక్ వచ్చాడు నా దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు నెల క్రితం వచ్చి ఫారెన్ మ్యూజిక్ ఇండస్ట్రీ నుండి సింగర్గా ఛాన్స్ వచ్చింది అన్నారు, అవన్నీ ఏమయ్యాయి అని అడిగింది పెత్తనం చలాయిస్తూ. అవన్నీ మాకు తెలీదు మేడం, దేవ్ లీవ్లో ఉండడం వల్ల కాల్స్కి కూడా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నారు, వేరే ఒకరికి ఆ ఆపర్చునిటీ ఇవ్వడం జరిగిపోయింది అని చెప్పి కాల్ కట్ చేశారు.
ప్రతిభలో కట్టలు తెంచుకున్న కోపం. దేవ్ వస్తే అడిగేయాలని అనుకుంది. తన దగ్గర నెల రోజులుగా ఏమి నిజాలు దాస్తున్నాడో అని అయోమయం స్థానంలో అనుమానం స్టార్ట్ అయింది. దేవ్ తన సొంత కొడుకు కాదు అన్నది నిజమే, కానీ ప్రతిభ ఉన్న మెంటల్ స్టెబిలిటీకి దేవ్ తన కొడుకే. ఎవరు అవునన్నా కాదన్నా కాదని నిరూపిస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో విరాట్ని కోల్పోయిన ఆమెలో దాగి ఉన్న రాక్షసత్వానికే తెలుసు. కానీ ఆమెకు దేవ్పై కంటే కూడా లోహిత్ పైనే ఎక్కువ కోపం. పక్కనే ఉండి దేవ్ని రాంగ్ గైడ్ చేస్తున్నాడు అని ముందుగా లోహిత్ని దేవ్కు దూరం చేయాలని అనుకుంది. మరొక వైపు లోహిత్కి కాల్ చేస్తూ బయటకు వెళ్ళిన దేవ్కు లోహిత్ తన దగ్గరకు రమ్మని చెప్పాడు. లోహిత్ని చేరుకున్న దేవ్ మాయ దగ్గరకు వెళ్దామని చెప్తే ఇక్కడికి పిలిచావు ఎందుకు అని అడిగాడు. మాయ లేదు దేవ్, వెళ్ళిపోయింది అన్నాడు. వాట్? కానీ ఎందుకు? లిటరల్గా షాక్ అయ్యాడు దేవ్. Don't know, ఈరోజు మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళింది, రీచ్ అయ్యాక కాల్ చేస్తాను అంది. దాంతో లోహిత్ మీరు బాగానే ఉన్నారా అని అడిగాడు దేవ్. మాకేమీ ఇష్యూస్ లేవు దేవ్, తనని మీ ఇంటికి తీసుకొచ్చాను మొన్న చూడాలి అంటే. నాకు ఫ్రెండ్తో అపాయింట్మెంట్ ఉంటే వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి మాయ మీ ఇంటి దగ్గర లేదు. ప్రతిభ గారిని అడిగితే తెలీదని చెప్పింది. కనెక్టెడ్ ఫ్లైట్స్ బుక్ చేసుకుని మరీ వెళ్లాల్సిన నీడ్ ఏమొచ్చిందో అని ఆలోచిస్తున్న దేవ్ని చూస్తూ ఏమైంది నీ ప్లాన్ అని అడిగాడు. బదులుగా అంశు కళ్ళ ముందు మెదిలేసరికి సన్నగా నవ్వుతూ సక్సెస్, she accepted మీ అన్నాడు హ్యాపీ ఫేస్తో. ఎందుకు చేయదు, ఎంతైనా మొదట తానే నిన్ను ప్రేమించింది కదా అన్నాడు లోహిత్. కానీ ఆ తింగరి దానికి తెలియని నిజం ఏంటంటే దానికంటే ముందు నుండే నేను తనని ప్రేమిస్తున్నట్లు అన్నాడు దేవ్. నువ్వు చెప్పలేదా ఆ విషయం అడిగాడు లోహిత్. ఏమో అనిపించలేదు అన్నాడు దేవ్. సాడిస్ట్ అని తిట్టాడు. Thanks, ముందు మాయ ఎందుకు వెళ్ళిందో కనుక్కో. తనింకా ఇక్కడే ఉంటే అంశుకి పరిచయం చేద్దాం అనుకున్నాను రేపు. నెక్స్ట్ టైం పరిచయం చేయొచ్చులే అన్నాడు ఆ మాటలకు. నువ్వు కెరీర్పై కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది అని చెప్పాడు లోహిత్. దేవ్ లోహిత్ వైపు చూసి అంశుని ఏమైనా కలిసావా అని అడిగాడు ఆశ్చర్యంగా. వాట్, నేనెందుకు కలుస్తాను? అయినా మీరు వచ్చింది ఈరోజు ఉదయమే కదా, నువ్వు కూడా తనలానే మాట్లాడితే డౌట్ వచ్చిందిలే అన్నాడు దేవ్. కానీ you know what, ఈ టూ డేస్ అంశు కూడా ఇదే మాట చెప్పేది, నీ కెరీర్ కంటే నేను నీకు ఇంపార్టెంట్ అవ్వకూడదు అని. I love the way she thinks రా, చాలా బాగా ఆలోచిస్తోంది.
అన్నాడు దేవ్. అయితే ఏం చేద్దామని అడిగాడు లోహిత్. కెరీర్ని అంశుని మేనేజ్ చేయగల కెపాసిటీ నాకుంది అన్నాడు. గుడ్, కానీ ప్రతిభ గారు కాల్ చేశారు అన్నాడు లోహిత్. ఎప్పుడు? నువ్వు వచ్చే పది నిమిషాల ముందు. ఎందుకు? కనుబొమ్మలు ముడేసి అడిగాడు దేవ్. నువ్వు స్టూడియోలో లేవన్న విషయం తెలిసిపోయింది దేవ్. నువ్వెక్కడికి వెళ్ళావని అడిగింది. That's it, అంతేనా అన్నాడు అనుమానంగా. నీకు దూరంగా ఉండమని వార్నింగ్ ఇచ్చింది. వాట్ అడిగాడు ఆశ్చర్యంగా దేవ్. నాతో ఫ్రెండ్షిప్ వల్లే నువ్వు స్పాయిల్ అవుతున్నావని ఆవిడ నమ్ముతోంది. విసురుగా వెనక్కి తిరిగిన దేవ్ని ఆపి, కోప్పడకు, ఆవిడకు నువ్వంటే ఇష్టం, సొంత కొడుకు కంటే ఎక్కువగా భావిస్తోంది. అలాంటి ప్రేమని పంచే తల్లులు చాలా అరుదు. అంశు విషయం ఆవిడికి అర్థమయ్యేలా నువ్వే చెప్పు అని చెప్పి ముందు తానే వెళ్ళబోయాడు లోహిత్. వెయిట్ అన్నాడు దేవ్. ఏంటి దేవ్? నీకు అప్పగించిన పని ఎంతవరకు వచ్చింది అడిగాడు. యాక్సిడెంట్ చేయించిన వాడి కోసం అడుగుతున్నాడని అర్థమై చెక్ చేయించాను. ఎలాంటి డీటెయిల్స్ దొరకలేదు దేవ్. ఒక ఇంటి నుండి మాత్రమే ఫుటేజ్ దొరికింది. సో నెంబర్ ప్లేట్ కనిపించలేదు. ఇన్విజిబుల్ గ్లాసెస్ వల్ల ఇన్సైడ్ పర్సన్ని కనుక్కోలేకపోయాను అన్నాడు. డామ్ it అంటూ విసుక్కున్నాడు దేవ్. మన నుండి తప్పించుకున్న వాడికి శిక్ష పడక మానదులే దేవ్. నువ్వు వాడి గురించి ఎక్కువ ఆలోచించుకు. మనకు కావాల్సింది అంశు సేఫ్టీ. తను సేఫ్గా ఉంటే ఇంకేం కావాలి చెప్పు అన్నాడు లోహిత్. నీకు తెలియదురా ఆ రోజు అంశు సిచ్యువేషన్. నన్ను సేవ్ చేయబోయి తను రిస్క్లో పడటం, నేను తేరుకునే లోపే రక్తంతో తడిచిపోవడం, హాస్పిటల్కి తీసుకువెళ్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనడం, ఆ టూ వీక్స్ ఎంత నరకం చూశానో నాకు మాత్రమే తెలుసు. అలాంటి వాడిని అంత ఈజీగా వదిలేయలేను అన్నాడు. లోహిత్ కలెక్ట్ చేసుకొని, నేను ట్రై చేస్తాను, ఏదో ఒక క్లూ నాకు దొరక్క మానదు, స్ట్రెస్ తీసుకోకురా. ఏమైనా హెల్ప్ కావాలి అంటే కాల్ చేయి, నేను మాయ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు లోహిత్. ఒకవైపు హద్దులు లేని కన్నతల్లి ప్రేమని పంచుతోంది. తనకి ఇష్టమైన మ్యూజిక్కి వాల్యూ ఇచ్చి ఎంకరేజ్ చేస్తోంది. కానీ తనకే తెలియకుండా తన చుట్టూ ఒక బౌండరీ ఫామ్ చేయడం అనేది దేవ్కు నచ్చలేదు ప్రతిభ గురించి. చాలాసేపు అక్కడే ఉండిపోయాడు దేవ్. నీకు పరిచయం లేని ఆమెకు నీ తల్లి స్థానం ఎలా ఇస్తావ్ అన్న అంశు ప్రశ్నే మదిలో మెదులుతోంది. ఇంకెంతసేపు అక్కడే కూర్చుండిపోయాడో తెలీదు. అంశు ఫోన్ కాల్ రాకుంటే ఇంకెంతసేపు అక్కడే ఉండేవాడో. మొదటిసారి అంశు నుండి తనకు కాల్ రావడం చిన్న నవ్వు ఎప్పేరైంది అతని పెదవుల్లో. ఆన్సర్ చేసి సైలెంట్గా ఉన్నాడు. దేవ్, ఏమైపోయావు ఉదయం నుండి? చిన్న మెసేజ్ లేదు, వినబడుతోందా అడిగింది అంశు. హా, నువ్వు చెప్పిన దానికోసం ఆలోచిస్తున్నా, నా కెరీర్ కోసం అన్నాడు. తిన్నావా? లేదు, ఇంకా వెళ్ళాలి ఇంటికి.
హా, నువ్వు? తిన్నాను, త్వరలో ఎగ్జామ్స్ ఉన్నాయి అంది అంశు. మిస్ you అన్నాడు ఫీల్ అవుతూ. సరే ఉండనా? త్వరగా ఇంటికి వెళ్ళి తిను, గుడ్ నైట్ అని చెప్పి కాల్ కట్ చేసేసింది అంశు. ఇంటికి వెళ్ళిన దేవ్ని చిత్రంగా ఒక్క ప్రశ్న కూడా అడగలేదు ప్రతిభ. దేవ్ తానే అడుగుదామని డిసైడ్ అయ్యి హాల్లో ఉన్న ఆమె వైపుకి వెళ్ళాడు. దేవ్ రాకను ముందే గమనించినట్లు అతను రాగానే పక్కనే పెట్టుకున్న పేపర్స్ అతని ముందు పెట్టి, కెనడాలో మ్యూజిక్ ఆడిషన్స్ జరుగుతున్నాయి దేవ్, నీకు అక్కడి సిటిజన్షిప్ ఉంది కదా, కాబట్టి you will get quick options. I lost my passport అన్నాడు దానికి సమాధానంగా. మరొక పేపర్ దేవ్ ముందు పెడుతూ, here it is, one వీక్లో కెనడాలో ఉండాలి నువ్వు అంది. అంత గట్టిగా చెప్తున్న ఆమె మాటకి ముందు కోపం వచ్చినా సహజంగా ఎదిరించలేని నేచర్తో సైలెంట్ అయిపోయాడు. కానీ అది ఎప్పుడైతే తను పోగొట్టుకున్న పాస్పోర్ట్ అని గమనించాడో అదే అవ్వడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. నా పేరెంట్స్ చనిపోయినప్పుడు ఇది పోయింది, ఇప్పుడు ఎలా వచ్చింది అని అడిగాడు ఆశ్చర్యంగా. Don't know, దొరికింది అన్న ప్రతిభతో కానీ అంటూ ఏదో మాట్లాడబోయాడు దేవ్. భోజనం చేయలేదు కదా, తినేసి పడుకో అని చెప్పి వెళ్ళిపోయింది అక్కడి నుండి ప్రతిభ. వింతగా తోచింది దేవ్కు ప్రతిభ ప్రవర్తన. అసలు నా చుట్టూ ఏం జరుగుతోంది అని ఆలోచనలో ఆ రోజు తినకుండానే పడుకున్నాడు. మరొక వైపు మాయ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిన లోహిత్ నేరుగా ఆ పెద్దావిడ్ని అడిగాడు, మాయ ఎక్కడుంది నానమ్మ అని. రూమ్లో ఉంది బాబు, కోపంగా ఉంది అని ఆవిడ చెప్పడంతో నేను చూసుకుంటాను అని చెప్పి మాయ దగ్గరికి వెళ్ళిన లోహిత్ మాయా అని పిలవగానే చేతికి అందిన వస్తువులు లోహిత్ మీదకు విసిరి, ఎందుకు నన్ను దేవన్నయ్యని కలవకుండా చేశావు, ఎందుకు కెనడా వెళ్ళిపోయాను అని చెప్తున్నావు అంటూ అరుస్తున్న మాయని చూసి, అరవకు, నీకు అన్నీ క్లియర్గా చెప్తాను, ఆ తర్వాత నీకు నచ్చింది చేసుకో అని సీరియస్గా చెప్పి మాయని టెర్రస్ పైకి తీసుకువెళ్ళాడు లోహిత్. మర్యాదగా చెప్పు, లేదంటే అన్నీ అన్నయ్యకు చెప్పేస్తాను అంది కోపంగా. ఏమని చెప్తావు అడిగాడు లోహిత్. ఆవిడ నిన్ను చీట్ చేసి నీ ఇంట్లో ఉంటుందని చెప్తాను, నీ ఆస్తికి ఆశపడి ఆ ఇంట్లోకి చేరిందని చెప్తాను ప్రతిభ గారి గురించి అంది. నమ్మడు అన్నాడు లోహిత్. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి లోహి అంది మాయ. అప్పుడు సిచ్యువేషన్స్ మరోలా ఉంటాయి మాయా అని చెప్పి, దేవ్ నాకు యాక్సిడెంట్ చేయించిన వాడి కార్ నెంబర్ ఇచ్చాడు కదా అన్నాడు. హా, నేను ట్రాప్ చేశాను వాడిని, కానీ దేవ్కి దొరకలేదని అబద్ధం చెప్పాను అన్నాడు లోహిత్. ఏం మాట్లాడుతున్నావు లోహిత్, ఎందుకు ఇలా చేస్తున్నావు?
అన్న తనతో దేవ్ మంచి కోసం అన్నాడు. ఇలా దాచి ఆ రాక్షసి దగ్గర వదలడం మంచి చేయడమా అంది కోపంగా. లిజన్ అన్న లోహిత్తో చెప్పు అంది కోపంగా మాయ. వాడు మరెవరో కాదు, దేవ్ మొన్నటి వరకు వర్క్ చేసిన స్టూడియో ఓనర్ అని చెప్పాడు. వాట్? వాడు ఇప్పుడు నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాడు మాయా. నాలుగు గట్టిగా తగిలిస్తే చెప్పాడు వాడికి ప్రతిభ తెలుసని. తెలిస్తే అడిగింది. మొన్న అంశు ఇష్యూలో మోక్షిత్ దేవ్ కలిసి వాణ్ణి కొట్టారు. అప్పటి నుండి ఆ ముగ్గురిపై వాడి కోపం. దేవ్ మోక్షిత్ల అంతు చూసి అంశుని అనుభవించాలని వాడి కోరిక. కానీ ఈలోపే దేవ్ అంశుని ఇష్టపడటం, ఒకసారి దేవ్ని చంపడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతిభకు దొరికిపోయాడు. అప్పుడే ఆవిడ ఓపెన్ ఆఫర్ ఇచ్చింది అని చెప్పాడు లోహిత్. ఏంటిది అడిగింది మాయ. ఆవిడ ఆలోచనలు ఎంత నీచంగా ఉన్నాయో ఒక్కోటి అర్థమవుతున్నా మాయ భయంగా అడిగింది. మోక్షిత్ని నీకు నచ్చింది చేసుకో, అంశుని నీకు నచ్చినట్లు అనుభవించుకో, నీపై కేసు పడకుండా నేను చూసుకుంటాను, దేవ్ని మాత్రం వదిలేయమని చెప్పింది. ఛీ, అంత నీచంగా ఎలా మాట్లాడుతుంది లోహిత్ ఆవిడ? ఆవిడ బ్రెయిన్ కన్నింగ్ థాట్స్తో నిండిపోయింది మాయా. అందుకే మనిషన్న విషయం మర్చిపోయి మాట్లాడుతుంది. ఇప్పుడు అలాంటి ఆమె చేతిలో దేవ్ లైఫ్ రిస్క్లో పెట్టలేను అన్నాడు. అంటే అడిగింది మాయ. దేవ్ పేరెంట్స్కి యాక్సిడెంట్ అయిన ఏరియా ఫుటేజ్ చెక్ చేయించాను. ఆ టైంలో వాళ్ళని అడ్మిట్ చేసిన హాస్పిటల్ డీటెయిల్స్ కూడా. ఆ తర్వాతే ఒక నిజం తెలిసింది. మరొక వైపు అంశు ఎగ్జామ్స్ కోసం చదువుకుంటోంది. చూస్తుండగానే సమయం అర్ధరాత్రి అయింది. ఇప్పుడు దేవ్ ఏం చేస్తున్నాడో, పడుకుని ఉంటాడు. నాకు మాత్రం తన ఆలోచనలతో నిద్ర రాకుండా చేస్తున్నాడు ఇడియట్ అని తిట్టుకొని ముసిముసిగా నవ్వుకొని బుక్స్ అన్నీ సర్దుకుంది. తనను దేవ్ ప్రపోజ్ చేసిన తీరు గుర్తొచ్చి నవ్వుకుంది. ఈరోజు ఇంత త్వరగా తన జీవితంలోకి వస్తుందని అనుకోలేదు అంశు. అంశు వైపు ప్రేమగా చూస్తూ లైఫ్ లాంగ్ నాతో ఉండిపో అంటూ తన ముందు దేవ్ మోకరిల్లి రింగ్ తొడగటం గుర్తొచ్చి ఏదో అనుభూతికి లోనైంది అంశు. కిటికీ దగ్గరకు వెళ్ళి చల్లగాలిని ఆస్వాదిస్తూ చందమామలో తన దేవ్ ప్రతిబింబం చూస్తూ నవ్వుకుంది. నా దేవ్ నవ్వు కూడా ఇలాగే ఈ చందమామలా స్వచ్ఛంగా ఉంటుంది అనుకుంటూ మెటికలు విరిచింది గాల్లోనే. ఎన్నో రోజుల తర్వాత తన మనసు తేలిగ్గా అనిపించింది. ప్రశాంతంగా పడుకుంది. మరొక వైపు లోహిత్ చెప్పేది నిజమేనా అనుకుంటూ ఆశ్చర్యంగా వింటోంది మాయ. దేవ్ పేరెంట్స్కు యాక్సిడెంట్ అయిన ఏరియా ఫుటేజ్ చెక్ చేయించాను. ఆ టైంలో వాళ్ళని అడ్మిట్ చేసిన హాస్పిటల్ డీటెయిల్స్ కూడా. ఆ తర్వాతే ఒక నిజం తెలిసింది.
ఏంటిది అడిగింది మాయ లోహిత్ మాటకు. యాక్సిడెంట్ జరిగాక దేవ్ ఫాదర్ విరాట్ గారు స్పాట్ డెడ్ అయితే తల్లి ప్రణతి గారు కొన ఊపిరితో ఉన్నారు. ఆ విషయం ఆవిడికి కూడా తెలుసు. ఇద్దరి బ్రీతింగ్ చెక్ చేశాక కూడా అక్కడి వాళ్ళ హెల్ప్తో విరాట్ అంకుల్ని తప్పించి ఆమె కారులో హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. కానీ సమయానికి కాపాడితే కనీసం దేవ్కి ప్రణతి గారైనా మిగిలేవాళ్ళు. అక్కడి జనాలు అది గమనించి ఆవిడని అంబులెన్స్లో సేమ్ హాస్పిటల్కి తీసుకువెళ్తే అరగంట పాటు ప్రాణాలతో పోరాడి ఓడిపోయారు ఆమె. కానీ కెనడా నుండి వచ్చిన దేవ్కు మాత్రం తానే అన్నీ చేసినట్లు చెప్పుకొని దేవ్ మనసులో చోటు సంపాదించుకుంది ప్రతిభ అంటూ అసలు నిజం బయటపెట్టాడు లోహిత్. అంతా విన్న మాయ షాక్లో ఉండిపోయింది. ప్రతిభ దుర్మార్గం అర్థమవ్వగానే మతి పోయినట్లయింది తనకు. దేవన్న జీవితంలో ఇప్పుడిప్పుడే ఒంటరితనం దూరమవుతోంది. అంశుతో తన జీవితం గురించి ఆశలు పెంచుకుంటున్నాడు. ఆ సంతోషం తనకు దూరం అవ్వకూడదు అనుకుంటూ నో అంది మాయ గట్టిగా. నేను చెప్పేది పూర్తిగా విను మాయా అంటూ లోహిత్ ఇంకా ఏదో చెప్పబోయాడు తనకు. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.